Dear J E aspirants and parents, welcome back to my channel. N I T Andhra Pradesh. N I T Andhra Pradesh A P స్టూడెంట్స్కి ఇది హోమ్ కోటా, హోమ్ స్టేట్ కోటా అమ్మ. ఏపీ స్టూడెంట్స్ అందరికీ మనకి జనవరికి సంబంధించిన మార్క్స్ అందరికి కూడా మీకు తెలుసు అప్రాక్సిమేట్లీ ఎంత మార్క్స్ వస్తే మరి జనవరి సెషన్కి సంబంధించిన మార్క్స్ అయితే మీకు ప్రతి ఒక్కరికి వెళ్ళలేను. మనకి పన్నెండో తారీఖు రిజల్ట్స్ వస్తాయమ్మా. మరి పన్నెండో తారీఖు రిజల్ట్స్ వస్తాయి. అప్పుడు దాకా కొంతమంది ఆగలేక మరి మరి వాళ్ళ యొక్క ఆతృతతో మరి కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ ఏపీలో మార్క్స్ రావాలంటే ఎంత రావాలి, ఒక కట్ ఆఫ్ చెప్పండి సార్ అంటున్నారు. మరి తినబోతు రుచి ఎందుకని నేను అంటున్నాను. సరే, అప్పటి వరకు ఇంకా మనకి ఇంకా ఐదారు రోజులు టైం ఉంది కాబట్టి పన్నెండో తారీఖు మరి ఈ ఈలోపు మీకు ఒక వీడియో చేయాలనుకున్నాను. ఇక్కడ సీట్ రావాలంటే ఎన్ని మార్క్స్ వచ్చే అవకాశం ఉంది ఒకసారి జస్ట్ ఫర్ అనాలిసిస్ మాత్రం. This is for this this is not final అమ్మ, అది గుర్తుపెట్టుకోండి. This is not మరి అంత, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇక్కడ సీట్ రావాలంటే మీరు ఏప్రిల్ సెషన్ మార్క్స్కు సమ్ ఏప్రిల్ సెషన్లో మంచి స్కోర్ ఎవరికైనా వస్తే మళ్ళీ వాళ్ళకి కొద్దిగా తేడా రావటం. ఇప్పుడు as per J E main January session మార్క్స్కి సంబంధించి మాత్రమే ఈ వీడియోలో చెప్తున్నాను. తర్వాత ఏప్రిల్ సెషన్లో కొద్దిగా మార్క్స్ ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా కట్ ఆఫ్లు మారే అవకాశం అయితే ఉంటుంది. This is not standard, just ఒక ఒక అంచనాకు మాత్రం వీడియోలో చూద్దాం చూద్దాం ఒకసారి ఎలా. మరి అంచనాకు సంబంధించి ఇక్కడ ఇది టైర్ త్రీ ఎన్ఐటి అమ్మ. టైర్ త్రీ ఎన్ఐటిలో మీకు సిఎస్సి రావాలంటే home state only A P students, A P students, Telangana students కూడా ఇదే కొద్దిగా మరి అటు ఇటు అయినా ఒక మార్క్ ఎక్కువైనా తక్కువైనా ఇక్కడ రావచ్చు. నూట యాభై మార్కులు రావాలి ఇక్కడ, ninety eight point eight five percentile రావాలి. దానికి సంబంధించిన మార్క్స్ నూట యాభై మార్కులు వస్తే మీకు వచ్చే అవకాశం ఉంది. నూట యాభై నూట యాభై రెండు యాక్యురేట్గా మనకి మార్క్స్ రెండు మూడు అటు ఇటు అవుతూ ఉంటాయి, మనకి చెప్పలేము. తర్వాత ఈసీఈ రావాలంటే వన్ థర్టీ మార్క్స్ రావాలి. Electronics and communication triple E one eighteen, mechanical engineering one ten, civil engineering one nought five, chemical engineering ఇక్కడ ఓ ఓసీ పిల్లలకి రావాలంటే one nought two, biotechnology ninety five, metallurgical ninety three. ఇది గుర్తుపెట్టి ఇది మాత్రం ఒక అంచనాకు మాత్రమే ఈ వీడియో చెప్పడం అయితే జరుగుతుంది. సరే, ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ విషయానికి వస్తే మరి C S C one forty one ninety eight point seven zero. ఈ ఇది యాక్యురేట్గా ఇది లాస్ట్ ఇయర్ వచ్చిన కట్ ఆఫ్ అమ్మ. లాస్ట్ ఇయర్ మనకి ఇదే వచ్చింది. మార్క్స్ మాత్రం అటు ఇటు వేరీ అవ్వచ్చు. ఇక మనం జనవరి పన్నెండు తర్వాత ఏంటంటే ఫిబ్రవరి పన్నెండో తరగతి తర్వాత ఈ మార్క్స్తో మనకు పని లేదు. ఇప్పుడు జస్ట్ మార్క్స్ చెప్తున్నాను. తర్వాత everybody will having their own percentile అఫీషియల్గా వస్తుంది కాబట్టి అప్పుడు నేను అఫీషియల్గా మళ్ళీ వీడియో చేయటం అయితే జరుగుతుంది. పన్నెండు తర్వాత మళ్ళీ వీడియో ఒకటి చేద్దాం. తర్వాత E C E one thirty marks, electrical and electronics one twenty marks రావాలి, mechanical one nought seven, civil engineering one nought five, chemical one nought one, Metallurgical hundred marks, biotech ninety eight. ఇది ఈబీఎస్కు ఈడబ్ల్యూఎస్కి చెందిన మరి కేటగిరీకి చెందిన కట్ ఆఫ్ అయితే ఉంది. ఇక O B C N C L one thirty marks వస్తే సిఎస్సి మీకు వచ్చే అవకాశం ఉంటుంది. చూద్దాం మరి ఏ విధంగా పర్సంటేజ్ వస్తే. ఇక్కడ నైంటీ ఎయిట్ పాయింట్ టూ ఫైవ్కి మరి ఇక్కడ లాస్ట్ ఇయర్ వచ్చింది. Ninety eight point two five వచ్చిన ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ షూరు. ఈసారి మరి నైంటీ ఎయిట్ పాయింట్ త్రీ వస్తుందా అనేది కొద్దిగా కట్ ఆఫ్ పెరిగితే కొంచెం వేరీ అవ్వచ్చు. ఇది లాస్ట్ ఇయర్ వచ్చిన కట్ ఆఫ్ ఇది మాత్రమే. మనకి జో జోసాస్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రౌండ్ సిక్స్లో వచ్చిన కట్ ఆఫ్. తర్వాత E C E one twenty one marks రావాలి. Electrical and electronics one ten marks, mechanical one nought five, chemical engineering civil engineering hundred, chemical కూడా hundred, metallurgical material science one ninety five, biotech ninety five marks అమ్మ. అది గుర్తుపెట్టుకోండి. తర్వాత S C students S C students eighty eight marks, ninety four వస్తే మీకు నైంటీ ఫోర్ పర్సంటైల్ కూడా మనము జనవరి పన్నెండు తర్వాత చూసుకోండి. ఈ పర్సంటైల్ వస్తే ఈ మార్క్స్ మనకి జనవరి ఫిబ్రవరి పన్నెండు తర్వాత ఈ మార్క్స్ పనికిరావు. తర్వాత మనం ఈ పర్సంటైల్ గ్యారంటీ, ఈ పర్సంటైల్ అనేది లాస్ట్ ఇయర్ వచ్చిన పర్సంటైల్ కాబట్టి మీకు చూసి చూసినట్టయితే S C students ninety four percentile, E C E రావాలంటే ఈసీ రావాలంటే eighty two percentile, electric electrical and electronics eighty two percentile అంటున్నా, నై ఎయిటీ టూ మార్క్స్. ఇవన్నీ మార్క్స్ కదా, ఎయిటీ ఎయిట్ మార్క్స్ రావాలి. Electrical and electronics seventy five marks రావాలి. Civil engineering seventy marks, mechanical sixty five, chemical sixty four, metallurgical sixty, biotech sixty. ఇది స్టూడెంట్స్ ఓవరాల్గా. మరి ఎస్టీ స్టూడెంట్స్కి రావాలంటే డెబ్భై మార్కులు రావాలి. అప్రాక్సిమేట్లీ మీకు ninety percent ninety one percentile ఇక్కడ వస్తే మీకు ఇక్కడ డెఫినెట్గా సిఎస్సి బ్రాంచి ఎన్ఐటి తాడేపల్లిగూడెం ఆంధ్రప్రదేశ్లో సిఎస్సి బ్రాంచ్ వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత electronics and communication sixty eight marks, eighty eight percentile five, chemical engineering sixty three percentile, electrical and electronics sixty per not percentile marks sixty marks రావాలి. Mechanical engineering fifty five marks, civil engineering fifty one, biotech forty nine marks and metallurgical forty five marks. ఈ విధంగా అయితే డేటా ఉందమ్మా. ప్రతి ఒక్కళ్ళు ఎంతమంది ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్లో చేరతారో ఒకసారి చూద్దాం. మనం ఆల్ కేటగిరీస్ హోమ్ స్టేట్ కోటాకి ఇది ఒక అంచనాకు మాత్రమేమో. ప్రతి ఒక్కళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక అంచ కొంతమంది ఏపీ పేరెంట్స్ ఎలా ఉంటారంటే మా పిల్లవాడు దగ్గర ఉండాలి, మాకు దగ్గర ఉండాలి. ఇప్పుడు ఇది ఎన్ఐటి తాడేపల్లిగూడెం ఆంధ్రప్రదేశ్కి, ఇది రాజమండ్రి ఆ ప్రాంతంలోని ఈస్ట్ గోస్టా గోదావరి వాళ్ళకి, తర్వాత వైజాగ్ ఉన్న వాళ్ళకి, విజయవాడ, గుంటూరు ఎవరికైనా వాళ్ళకి మంచి చాలా దగ్గరగా ఉంటుందమ్మా, మంచి అవకాశం ఉంటుంది. దా వాళ్ళు కూడా ఏంటంటే కొంతమంది స్టూడెంట్స్ని దూరం పంపించడం లేని ఇష్టం ఉన్న వాళ్ళకి హోమ్ ఎన్ఐటి తాడేపల్లి కూడా మంచి అవకాశం ఇది. మరి ప్లేస్మెంట్స్ వైజ్గా ఎన్ఐటి వరంగల్తో కంపేర్ చేస్తే కొంచెం తక్కువే ఉంటాయి, దానిలో నో డౌట్ హండ్రెడ్ పర్సెంట్ తక్కువ. ఎన్ఐటి వరంగల్కి ఇది టైర్ త్రీ ఎన్ఐటి, అది గుర్తుపెట్టుకోండి. This is tier three N I T. మనం ఎవరిని కూడా మనం తప్పుదోవ పట్టించొద్దు. ప్లేస్మెంట్స్ కూడా చాలా తక్కువగానే ఉంటాయి. ఎన్ఐటి వరంగల్ అనేది ఎన్ఐటి వరంగల్ టాప్, ఎన్ఐటి ఏపీ వచ్చేసి టైర్ త్రీ ఎన్ఐటి, ఇది గుర్తుపెట్టుకుంటే ప్లేస్మెంట్స్ కూడా చాలా చాలా తక్కువగా ఉంటాయి. ఇక్కడ ప్లేస్మెంట్స్ ఎక్కువగా మీకు సిఎస్సి బ్రాంచ్ వాళ్ళకి, తర్వాత ఈసీఈ బ్రాంచ్ వాళ్ళకి వస్తాయి. కానీ ఈ సివిల్ కానీ బయోటెక్, మెటలర్జీ వాళ్ళకి చాలా కష్టంగానే ఉంటుంది. అది మాత్రం చూడండి, ఫ్రాంక్ చెప్పాలి కదా. నేను గేట్ కూడా మరి గేట్ అనాలిసిస్ ఇవాళ GATE examination GATE twenty twenty six examination రాస్తున్నాం. ఆల్రెడీ ఒక స్టూడెంట్స్ ఎన్ఐటి ఏపీ నుంచి ఒక స్టూడెంట్స్ అప్రోచ్ అవ్వడం జరిగింది. అతను కెమికల్ ఇంజనీరింగు చదువుతున్నాడు. ఇప్పటి వరకు ఇంతవరకు ప్లేస్మెంట్స్ రాలేదు. సార్ నేను గేట్కి ప్రిపేర్ అవ్వచ్చు అంటే ప్రిపేర్ అవ్వము, హ్యాపీగా మనం మెంటర్షిప్ మరి సా మరి గైడెన్స్ ఇవ్వటం అనేది జరిగిందని చెప్పారు. మన గేట్ స్టూడెంట్స్ కూడా ఒక student already final year students ఉన్నాడు ఎన్ఐటి ఏపీలో. ప్లేస్మెంట్స్ కూడా తక్కువ, ఓన్లీ సర్క్యూట్ బ్రాంచెస్ కానీ సిఎస్సి, ఈసీఈ, త్రిబుల్ ఈ ఈ బ్రాంచ్లకి మంచి ప్లేస్మెంట్స్ వచ్చే అవకాశం ఉంది. మరి ఇది students, all the best student. మరి please like, share my channel, like channel subscribe చేసుకోండి. ఇది స్టూడెంట్స్, మనం మన ఛానల్లో మెంటర్షిప్ ఎవరైతే తీసుకోవాలనుకున్నారో మీకు వాట్సాప్లో నేను ఫిబ్రవరి పన్నెండు తర్వాత డీటెయిల్స్ పంపిస్తాను. ఎవరైతే జాయిన్ అవుతారో మనము జేఈ మెయిన్కి ఓన్లీ జేఈ మెయిన్ అంటే జేఈ మెయిన్ అడ్వాన్స్ కలిపి, జేఈ అంటే అన్నీ వస్తాయి, ఐఐటీలు, ఎన్ఐటీలు, త్రిబుల్ ఐటీలు, జిఎఫ్టీలు అన్నీ వస్తాయి. దీనికి రెండు వేల ఐదు వందల రూపాయలు జోసా సీసీఆబ్ వరకు కూడా మన సపోర్ట్ ఉంటుంది. మన సపోర్ట్ ఆగస్టు వరకు ఇస్తానమ్మా. ఆగస్టు వరకు బై that time మీరు ప్రతి ఒక్కరు you will be placed in మరి క్లా కాలేజీలో క్లాసులకు వెళ్ళిపోతారు కదా, తర్వాత నా పని ఉండదు. ఆగస్టు జూ జూలై ఆగస్టు వరకు అయితే నా సపోర్ట్ అయితే ఉండటం అయితే జరుగుతుంది. మనకు రెండు వేల ఐదు వందల రూపాయలు సపో మీరు పే చేయాలమ్మా. మరి అదేవిధంగా ప్రైవేట్ యూనివర్సిటీ ఎవరైతే మరి అన్ని యూనివ మరి ప్రైవేట్ కూడా ఎస్ఆర్ఎం కానీ విట్ కానీ అమృతాలు కూడా కావాలంటే ఒక మూడు మూడు వేల రూపాయలు. జీ మరి ఏపీ ఎప్సెట్ నాలుగు వేల రూపాయలు, JEE main AP EAPCET నాలుగు వేల రూపాయలు తీసుకుంటాం. ఓన్లీ ఎప్సెట్ సంబంధించి రెండు వేల రూపాయలు తీసుకోండి. ఎందుకంటే మీకు గైడెన్స్ ఇవ్వాలంటే నాకు కూడా నా పని పక్కన పెట్టుకుని మీకు టైం వెచ్చించాలి కదా. మనం ఈ రోజుల్లో టైం కూడా వాల్యూ, టైం is money అనమాట. అందుకని ప్రతి ఒక్కరు కూడా అందుకని మెంటర్షిప్ తీసుకోవటం జరుగుతుంది. ఫ్రీగా కూడా చెప్పొచ్చు, మనకు అంత టైం లేదు. మనీ ఇస్తే మరి ఆగస్ట్ వరకు నేను ఫ్రీగా చెప్పాలంటే చెప్పలేం కాబట్టి మరి దీనికి మెంటర్షిప్ అయితే తీసుకో తీసుకున్న వాళ్ళకి నేను సపోర్ట్ చేయటం జరుగుతుంది ఆన్లైన్. ఇది మన ఫోన్ మరి స్కాన్ కోడ్ నెంబర్ అమ్మ, మీరు స్కాన్ చేసినట్టయితే ఈ యొక్క డీటెయిల్స్ మన వాట్సాప్ కాల్లో మీరు అందుబాటులో రండి. మరి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఎవరైతే మెంటర్షిప్ జాయిన్ అవుతారో వాళ్ళకి నేను డైరెక్ట్గా మాట్లాడటం అయితే జరుగుతుంది మేడం. ఎందుకంటే ఒక కాల్కి నాకు three minutes, four minutes, five minutes అవుతుంది. ఒక ఎవరైనా సబ్స్క్రైబర్ ఫోన్ చేస్తే వాళ్ళకి గైడెన్స్ ఇవ్వలేను కాబట్టి ఎవరైతే మనీ పే చేస్తారో వాళ్ళకి మాత్రమే సపోర్ట్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది students, all the best student. మనము మరి ఇంకా మరి మనకు పన్నెండో తారీఖు రిజల్ట్స్ వస్తాయి కాబట్టి రిజల్ట్స్ కోసం వెయిట్ చేద్దాం. అంటిల్ మరి మార్క్స్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. ఎవరైతే ఈగర్లీ కొంచెం మేము చూసుకోవాలి రిజల్ట్స్ అని అని అన్నారు, ఎక్కడెక్కడ సీట్ వస్తుంది అన్నారు, ఆ డీటెయిల్స్ కూడా నేను ఎన్ఐటి కట్ ఆఫ్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. All the best students, thank you, bye.